మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడి ముచ్చర్ల మల్లయ్య 64వ పుట్టినరోజు వేడుకలు కాంగ్రెస్ కార్యాలయంలో బెల్లంపల్లి శాసనసభ్యులు గడ్డం వినోద్ ఆదేశాలతో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, టీపీసీసీ రాష్ట్ర ప్రచార కమిటీ కన్వీనర్ నాతరి స్వామి, టీపీసీసీ మెంబర్ చిరుముల శంకర్, జిల్లా జనరల్ సెక్రటరీ చిలివేరు సత్యనారాయణ, సీనియర్ నాయకులు గెల్లి రాజలింగు, మాజీ ఫ్లోర్ లీడర్ బండి ప్రభాకర్, డీకొండ రాజలింగు, మాజీ పట్టణ అధ్యక్షులు కంకటి శ్రీనివాస్ తదితర కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
జన్మదినాన్ని పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, మరి యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, మహిళా అక్కలకు, చెల్లెళ్లకు, మరి నాయకులకు అందరికీ పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు. మరి ఎమ్మెల్యే వినోద్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమం మీరు చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది నాకైతే. నా జన్మలో పుట్టింది ఒకటి, నా పెళ్ళైంది ఒకటి, ఈ రోజు ఒకటి ఉన్నది. ఇది మాటలతోటి చెప్పే కార్యక్రమం కాదు ఇది. మీ అందరికీ, ప్రతి వాళ్ళకి అటెండ్ అయిన వాళ్ళు కాకపోతే కానులు కూడా కానీ ఈ సన్మానం చేసినందుకు ప్రతి ఒక్కరిని నా గుండెల్లో పెట్టుకుని చూసుకుంటానని చెప్పేసి చెబుతూ, ఇది ఎమ్మెల్యే గారి ప్రోత్సాహంతో, వారి ఆశీర్వాదంతో నేను ఈ రోజు ఇక్కడ ఉన్నా నేను. అంతే తప్ప వారికి ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి, మా రమణమ్మ గారికి, ఇద్దరికి భార్యాభర్తలకు నా తరపున, మన బెల్లంపల్లి పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మహిళలకు అందరి తరపున వారికి కృతజ్ఞతలు చెప్తూ, వారిద్దరికి కూడా నేను శిరస్సు వాయించి నేను దండం పెట్టుకుంటానా. కాబట్టి ఇది కాకుండానే కాదు, ఈ కలిసిమెలిసి ఇప్పుడు నుండే కాదు, దీన్ని భవిష్యత్తులో కూడా స్థానికంగా కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లుగా పోటీ చేసేవారు ప్రతి వార్డులు కూడా ఐక్యతగా ఉండి నన్ను ఎట్లయితే మీరు అందరు కలిసి దీవించిండ్రు, ఆశీర్వాదించిండ్రు ఎమ్మెల్యే గారి ప్రోత్సాహంతో, మరి అట్లనే వాటిలో కూడా ఉండి కలిసిమెలిసిగా ఎవరికి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఇచ్చినా ఖచ్చితంగా పార్టీని గెలిపించాలనే ఆలోచన ఉండాలి తప్ప నాకు వీళ్ళన్నారు వాళ్ళన్నారు అనుకోకుండా నాకు ఏ విధంగా మీరు అందరూ మనస్ఫూర్తిగా మీరు చేసిండ్రో అదే మనస్ఫూర్తిగా కూడా మనం ఖచ్చితంగా బెల్లంపల్లి 34 వార్డులు 34 వార్డులు గెలిచి మన ఎమ్మెల్యే గారికి ఖచ్చితంగా వారికి కృతజ్ఞత మనము ఇవ్వాలని చెప్పి కోరుతూ, వారి ఆధ్వర్యంలో నాయకత్వం కూడా స్థానిక సంస్థలు బలోపేతం చేస్తామని చెప్తూ, మరొకసారి మీ అన్ని మైనార్టీ వాళ్ళు కూడా ఖచ్చితంగా వాళ్ళు ఒక పొద్దు వాళ్ళ పండుగ ఉండి కూడా నా కోసం వచ్చినందుకు ప్రత్యేకించి మైనార్టీ వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అట్లాగే రంజాన్ సందర్భంగా ప్రతి ముస్లిం కుటుంబానికి కూడా కాంగ్రెస్ పార్టీ మా వినోద్.